ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియానికి గుడ్ ఈవినింగ్ సో ఇది ఒక కుటన్ మండలం బొల్లాబి విలేజ్ అండ్ బాడమ్మీ మండలంలో ఉన్న మామిడి గ్రాము థర్టీ టు థర్టీ టూ ఇయర్స్ అతను కన్న తండ్రి అయిన మామిడి సత్యమైన అతన్ని హత్య చేయడం జరిగింది ఇంకా వివరాలకి వెళ్తే సుమారుగా సాయంత్రం నాలుగు గంటలకి ఒకటి ఈ నెల ఒకటి ఒకటిన అతను మా అయి ఉన్నారు ఆల్కహాల్ అడిక్ట్ అయి ఉంది ఎప్పుడు ఏదో డబ్బుల కోసము వాళ్ళ బాధ్యని వాళ్ళ మదర్ని ఎప్పుడు కొడుతూ ఉంటారు వాళ్ళ తండ్రి తండ్రి అయినా మామిడి సత్యమనార్థుడు త్రీ ఇయర్స్ నుండి పారాలిసిస్ వల్ల బెడ్ రిడైన్ అయి ఉన్నాడు కంప్లీట్గా బెడ్ మీదే ఉంటాడు సో తను ఈ ఇతనికి హాస్పిటల్ ఖర్చు కానీ లేదా మందులకి గురించి కానీ వేస్ట్ అని ఎప్పుడు భావిస్తూ కూడా పెట్టుకుంటూ ఉంటాడు అదేవిధంగా ఆ రోజు ఆల్కహాల్ కోసం డబ్బులు కోసం అది వాళ్ళ భార్యని డబ్బులు అడిగారు కానీ డినే చేయడం వల్ల వాళ్ళ భార్యని చిట్టు పట్టుకొని కొట్టి అలాగే బయట నుంచి ఏదైతే ఈ ఉంటుందో మాంసం కొట్టే గట్టలు దాంతో ఫస్ట్ బయట నుంచి వచ్చాడు వచ్చి గొడవ పెట్టుకోవడం జరిగింది ఈ గొడవకి వాళ్ళ నాన్న గారు సైకిల్ చేయడం జరిగింది ఎందుకంటే ఆయనకు మాటలు రావు బయటికి వెళ్ళడానికి సైకిల్ చేసి ఆరుస్తువు చేయడం వల్ల వాళ్ళు భయంతో ఆ కత్తి చూడడం వల్ల బయటికి పారిపోయారు ఈ లోపల వాళ్ళ నాన్నని తోసేసి అతని ఈ నెక్ నెక్ని త్రీ వెపన్స్ యూజ్ చేశాడు కంప్లీట్గా హెడ్ని డిటాచ్ చేసేసి ఆ తలకాయని మన గమలం ఉంటుంది కదా మా మా మేస్త్రి పల్లె వాడే గమనంలో బ్యాక్ యార్డ్లో దాంట్లో హెడ్ని పెట్టడం జరిగి కార్ఫ్యాడు ఈరోజు మనం ఒబిలిసి ఏ గారు అలాగే వాడేసేవాడి ఆ ద్వారా మనల్ని అరెస్ట్ అతని అరెస్ట్ చేయడం జరిగింది సో టుడే విల్ అరెస్ట్ కస్టమ్